పరిశుద్ధుడ వందనాలు తండ్రి, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. సహాయం చేయండి. గడిచిన కాలం అంతా కృపాక్షేమంగా జ్ఞాపకం మాతో ఉంచి మమ్మల్ని సజీవులు కాసి లేక చట్టం రాసి రీతిగా ప్రార్థించిన అవసరం బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మీ సన్నిధి మాకు తోడు నడిపించి బలపరిచి దీవించమని నజరేయునామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఉందా? కీర్తన గ్రంథము 66వ అధ్యాయము 18 వచనం ఒకసారి చదివి సహాయం చేయండి.
నా హృదయములో
నా హృదయములో
నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల,
నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల
ప్రభువు నా మనవి వినకపోవును.
ప్రభువు నా మనవి వినకపోవును.
నిశ్చయముగా దేవుడు నా మనవి ఆలకించి అంగీకరించి ఉన్నాడు.
నిశ్చయముగా ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా వందనాలు తండ్రి, మీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. కొద్ది నిమిషాలు నీ బిడ్డలతో మాట్లాడుచుండగా మీ మాటలు నా నోట ఉంచండి. ఏ మాటలు అవసరం మాటలు పలికించండి. వినగలిగిన చెవి, గ్రహించే మనస్సు నాకు మాకు అందరూ దయచేయమని, మీ అందరితో మీరు మాట్లాడి మహిమ పొందుతారని యేసు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. మళ్ళీ చదువమ్మా.
నా హృదయంలో నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల
నా హృదయములో పాపమును లక్ష్యము చేసిన ఎడల
ప్రభువు నా మనవి వినకపోవును.
ప్రభువు నా మనవి వినకపోవును. చాలు. ప్రభువు దేవుని బిడ్డలారా, లేఖనాలు మనం పరిశీలన చేసినప్పుడు, లేఖనాల విషయం మనం గ్రహించగలిగినప్పుడు, దేవునికి మానవునికి ఎడబాటు కలిగించింది ఏమిటంటే మొదట పాపమే. ఆ పాపము మనుషుల్ని ఏం చేసిందంటే దేవుని నుండి దూరం చేసింది. ప్రభువారు దేవునికి దూరం అయిపోయిన మానవుల్ని మళ్ళీ తిరిగి ఆయనతో స్నేహం చేయులాగున మన పాపములకు పరిహారం చెల్లించి తన్ను తాను బలియాగము చేసి ప్రతి ఒక్క మనిషికి క్షమాపణ, విమోచన దయచేశాడు. మరి చేయవలసింది మొదట మనం ఏం చేయాలంటే, ఎవరు చేసిన పాపము, ఎవరు చేసిన మోసము, ఎవరు ఆడిన అబద్ధము ప్రతి ఒక్కటి కూడా ప్రభు దగ్గర ఏం చేయాలి? ఒప్పుకోవాలి. చాలామంది చేసేది ఏంటంటే, ప్రభు నేను పాపని క్షమించు. అసలు నువ్వు ఏ పాపం చేసావు?
నువ్వు ఎలాంటి మోసాలు చేసావు, ఎలాంటి దోపిడీలు చేసావు, ఎలాంటి దొంగతనాలు చేసావు, ఇవన్నీ విడదీసి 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 ప్రభువునకు చెప్పుకోవాలి. ప్రభు అప్పుడు ఏం చేస్తాడంటే నీ యందు నా యందు కనికరపడి తన ఉచితమైన కృపచేత రక్షణ మనకి ఇస్తూ ఉంటాడు. మరి ఈ రోజున క్రైస్తవులుగా మనం ఎంతవరకు మన తప్పిదమును ప్రభు ఎదుట చెప్పుకుంటున్నాము? అందుకే అంటున్నాడు, అతిక్రమము దాచిపెట్టిన వాడు వర్ధిల్లడు, కానీ ఒప్పుకొని విడిచిపెట్టిన వాడు కనికరము పొందును.
ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరం.
అతిక్రమమును దాచిపెట్టేవాడు వర్ధిల్లడంట. ఈ రోజున మరి ఒప్పుకున్న వారు ఎంతమంది ఉన్నారు, కప్పుకున్న వారు ఎంతమంది ఉన్నారు? అందుకని అన్నాడు, నేను నా హృదయములో పాపమును లక్ష్యము చేసిన యెడల ప్రభువు నా మనవి వినకపోవును, వినకపోవును, వినకపోవును. వాస్తవమైన దాన్ని మనం ఏం చేయాలి? మన జీవితంలో జరిగింది ఏం చేయాలి? ప్రభువా, నేను ఈ పొరపాటు చేశానయ్యా, అది నా తప్పే, క్షమించు. ప్రభువా, నీకు వ్యతిరేకంగా నడిచానయ్యా, అది నా పాపమే, క్షమించు అని ప్రతి దానికి ప్రభు దగ్గర మనం ఏం చేయాలంటే క్షమాపణ వేడుకోవాలి, క్షమాపణ వేడుకోవాలి. ఒకరి దగ్గర మనం పొరపాటు చేసినప్పుడు ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి మనం ఎలా క్షమాపణ చెప్పుకుంటామో ప్రభు దగ్గర కూడా ఏం చేయాలి? ఆ రీతిగా క్షమాపణ వేడుకోవాలి. నేను పాపినయ్యా, నన్ను క్షమించు. అందుకే అన్నాడు, లెక్కలేని అపాయం నన్ను చుట్టుకుని ఉన్నవి, అవి నా తల మీద పొర్లి పారుచున్నవి, లెక్కకు నా తల వెంట్రుకలు మించి ఉన్నవి అంటాడు. ఎంత చక్కటి మాట అంటే చూద్దాం చూడండి. 40 అధ్యాయం 12 వచనం తీద్దాం. కీర్తన.
లెక్కలేని అపాయం నన్ను చుట్టుకొని ఉన్నవి,
లెక్కలేని అపాయములు నన్ను చుట్టుకొని ఉన్నవి,
నా దోషము నన్ను తరిమి పట్టుకొనగా
నా దోషములు నన్ను తరుము పట్టుకొనగా తల ఎత్తి చూడలేకపోతుంది.
నేను తల ఎత్తి చూడలేకపోతిని. లెక్కకు అవి నా తల వెంట్రుకలు మించి ఉన్నవి,
లెక్కకు అవి నా తల వెంట్రుకలు మించి ఉన్నవి.
నా హృదయం అధైర్యపడి ఉన్నది.
చూడండి, లెక్కలేని అపాయాలు మనల్ని ఏం చేసినాయి? చుట్టుకున్నాయి. అపాయాలు చుట్టుకొని ఏం చేసినాయి? అనారోగ్యం పాలు చేసింది. అనారోగ్యం పాలు చేసి హాస్పిటల్ తిరిగి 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 ఒంట్లోదంతా ఇంట్లోదంతా అయిపోయిన తర్వాత లాస్ట్ ఫైనల్కి ఎక్కడ చేరుతాం? దేవుని దగ్గరికి వస్తాం. అన్నీ బాగున్నప్పుడు, ఆరోగ్యం బాగున్నప్పుడు ప్రభు చెప్తే ఏమైనా వింటున్నామా మనం? ఇదేమన్నా ఆయన సన్నిధికి వచ్చి ప్రార్థన చేసుకోగలుగుతున్నామా? లేదు, లేదు. ప్రార్థన చేయకపోగా, ప్రభు సన్నిధి రాకపోగా రకరకాలైన విమర్శలు మనం చేస్తూ ఉంటాం. ప్రార్థన చేసేవాళ్ళని, ప్రార్థనకు వచ్చేవాళ్ళని ఏమన్నా మాట్లాడుతూ ఉంటాం, సూటిపోటు మాటలు పడుతూ ఉంటాం. కానీ ఏదో ఒక టైం నువ్వేం చేయాల్సి వస్తుంది?
ఆయన పాదాల దగ్గర రాక తప్పదు. ఎందుకు? మనందరం కూడా మొదట తిరుగుబాటు చేసిన వారమే. మనలో మంచిది కొంచెం లేదు. మనందరం కూడా ఏమై ఉన్నాము? పాపులమై ఉన్నాము. చాలామంది అనుకునేది ఏంటంటే, నేను క్రైస్తవ కుటుంబంలో పుట్టాను, నా పుట్టుకే క్రైస్తవుడు, నాలో ఏ పాపం లేదనుకుంటారు. చాలా అవివేకమైన మాట అది. దావీదు మహారాజు అంటాడు, నా తల్లి నన్ను పాపంలో గర్భము ధరించినది, నేను పాపంలోనే పుట్టాను.
ధరించు పాపం.
జన్మ కర్మ పాపాల కోసం మనం ఏం చేద్దాం? జన్మ కర్మ పాపాల కోసం మనం ఏం చేద్దాం చెప్పండి? ఒప్పుకుందాం, ఒప్పుకుందాం, ప్రభు దగ్గర ఒప్పుకుందాం, ప్రభు దగ్గర క్షమాపణ అడుక్కుందాం. అందుకంటే లెక్కలేని అపాయాలను చుట్టుకున్నాయి. నా పాపము నన్ను తరిమి తరిమి తరిమి, ఏమా తరిమి తరిమి పగబట్టిన పాము కనుక తరిమినట్లు నీ పాపం నిన్ను ఏం చేస్తుంది చెప్పండి?
పట్టుకొన పట్టుకొనగా
నీ పాపం నిన్ను ఏం చేస్తుంది?
పట్టుకొన.
తరుముతుంది, తరుముతుంది, తరుముతుంది. అందుకని కొందరికి భయంకరమైన జబ్బులు, సమస్యలు, ఆందోళన, భయాలు, భీతి ఇదంతా ఎందుకు వస్తుందంటే పాపం మనల్ని ఏం చేస్తుంది? తరుముతుంది, తరుముతుంది. ఆ తరిమి పాపం పట్టుకుని మనల్ని ఏం చేస్తుందంటే తల ఎత్తుకునే స్థితిలో లేకుండా, తల ఎత్తి చూసే స్థితిలో లేకుండా, తల దించుకునే హీన దిశకు మనల్ని తీసుకెళ్తూ ఉంది. ఈనాటి క్రైస్తవులు దీన్ని ఎంతమంది గ్రహించగలుగుతున్నారు? మందిరంలోకి వెళ్తున్నారు, ప్రార్థన చేస్తున్నారు తప్ప నేను పాపినని ప్రభు దగ్గర చెప్పుకునే వాళ్ళు, ఒప్పుకునే వాళ్ళు బహు తక్కువ మంది ఉన్నారు. ఎందుకంటున్నాడు, నేను నా హృదయంలో పాపము లక్ష్యము చేసినట్లు ప్రభు నా మనవి నా ప్రార్థన వినకపోవునుగాక, నేను అడిగింది నాకు దొరకడు పోవునుగాక అంటాడు. దేవుడు పాపుల మనవి వినడు, పాపులు చేసే ప్రార్థన అయినా వినడు. ఇదేంటండి మరి వినడన్నా మరి వ్యభిచారంతో పట్టబడి స్త్రీగా వెంటనే మారిందిగా, ఎందుకు తగలాటం? వ్యభిచార స్త్రీ మారిందంటే వాస్తవం చెప్పుకుంది. ప్రభు దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రభు క్షమాపణ ఇచ్చాడు ఆమెకి. తరిమి తరిమి కొట్టుకుంటూ తీసుకెళ్ళారు. ఆయన మీద ఏదో ఒక నేరం నింద మోపాలనుకున్నారు, కానీ వీళ్ళే పాపులు అని గ్రహించినట్లు ప్రభు ఏం చేశాడు?
వాళ్ళ పాపాలు వాళ్ళు తెలియజేశాడు. అప్పుడు ఈ స్త్రీని చూసి, అమ్మ ఎవరు నీకు శిక్ష విధింపలేదుగా అంటే, విధింపలేదయ్యా, జాగ్రత్తగా ఉండి వెళ్ళి ఏ పాపము చేయొద్దు.
చేయొద్దు.
ఎంత చక్కటి మాట అండి. ఇలా ప్రార్థన చేసేవాళ్ళు ఎంతమంది అంటే అబద్ధాలు ఆడేవాళ్ళు, పోట్లాడేవాళ్ళు, బూతులు ఆడేవాళ్ళు, దొంగతనం చేసేవాళ్ళు, చుట్టా బీడి కళ్ళు సారా తాగోళ్ళు, మందు తాగోళ్ళు, విందు విలాసాలు దిగేవాళ్ళు, స్వేచ్ఛ స్వతంత్రులు కావాలని చెప్పేసి విచ్చలవిడిగా జీవితాన్ని గడిపేవారు ఇలా ఎంతమంది లేకపోలేదు సమాజంలో. ఏదో ప్రార్థన తెలియని వాళ్ళంటే అనుకోవచ్చు, ప్రార్థన చేసేవారు కూడా ఏం చేస్తున్నారు? పాపముని విడిచిపెట్టలేక, పాపము మీద ఉన్న భీతి చంపుకోలేక, పాపమే వీళ్ళకి ఏమైంది? ఆహారంగా మారింది. ఎలా మారింది?
ఆహారం.
పాపం. ఆ పాపం మనల్ని ఏం చేస్తుంది? తరిమి తరిమి పట్టుకునే రోజు ఒక రోజు వస్తుంది. కనుకనే ప్రతి మనిషి కూడా నేను చేస్తున్న ప్రార్థన ప్రభు సన్నిధికి వెళుతుందా వెళ్ళట్లేదా, ప్రభు నా మనవి ఆలకిస్తున్నాడా ఆలకించట్లేదా అని మొదట మనల్ని ఏం చేయాలి? పరీక్షించుకోవాలి. చాలామంది ఈ రోజున తన పాపాల కొరకు పశ్చాత్తాపడేవారు తక్కువ మంది ఉన్నారు. ప్యాసన భక్తి చేసేవారు ఎక్కువైపోయారు. ఏంటమ్మా? ప్యాసన ప్రార్థన చేసేవారు ఎక్కువైపోయారు. పాపం చేసేవాడు ప్రార్థన నేను ఆయన అంటున్నాడు, దాచుకుంటే నేను అంగీకరించను అంటున్నాడు. ఇలా మరి పాపాలు ఒప్పుకునే పని లేకుండా పై పై ప్రార్థనలు చేసి మేము భక్తులు అని చెప్పుకునేవారు ఎలా చాలామంది ఉన్నారు. నేను అంటున్నది కాదు, బైబిల్ ఉన్నమాట. రక్షింపనేరకుండా యెహోవా కురసగా లేదు, విని నేరకుండా చెవులు మందముగా లేదు.
నేర్పన
మీ దోషములు మీకు మీ దేవునికి అడ్డముగా వచ్చినవి, మీ పాపములు ఆయన ముఖం నాకు మరుగు చేసినవి కనుక ఆయన ఆలకింపక ఉన్నాడు అన్నాడు.
అడ్డుగా వచ్చింది. మరుగు చేసిన
ఏమన్నాడమ్మా?
ఆలకింపక
పాపాలు ఏమైనాయి? యెరికో గోడలు పెరిగిపోయి ఆయనకి మనకేమైనాయి? అడ్డుగా వచ్చినాయి.
అడ్డొచ్చింది.
ప్రతి ఒక్క పాపాన్ని మనం ఏం చేయాలి?
ఒప్పుకొని
ఒప్పుకుని ఆ పాపని గోడలు ఏం చేయాలి? కూలగొట్టాలి. అప్పుడు ప్రభు మనకేం చేస్తాడు? ప్రత్యక్షమవుతాడు. ప్రభు మనకేం చేస్తాడు? కనపడి మాట్లాడతాడు. మనకున్న అవసరతలను అప్పుడు తీరుస్తాడు. ఎప్పుడు? ఆ పాపమైన గోడ మనం కూల్చినప్పుడు. మీరు నాయందు నా మాటలు మీ యందు నిలిచిన ఎడలా అడగండి ఇస్తాను. అడిగేవాడు ఎలా ఉండాలి? అడుగుతున్నాము ఎలా ఉండాలంటే అడగట తగిన అర్హత కలిగి ఉండాలి.
ఆయన
ఏం కలిగి ఉండాలి?
అర్హత కలిగి.
ప్రభునకు నేను ఇష్టరాలుగా ఉన్నానా, ఇష్టరాలుగా లేనా? ప్రభు చిత్తాన్ని నేను లోబడుతున్నానా, నా ఇష్టాన్ని నెరవేర్చాలనుకుంటున్నానా? ప్రభు యొక్క ఉద్దేశాలు నా పట్ల ఏమన్నా దాన్ని తెలుసుకుని ఆ ప్రకారం నడుచుకుంటున్నానా అని మొదట మళ్ళీ మనం ఏం చేయాలి? పరీక్షించుకోవాలి, పరిశీలన చేయాలి. దేవునికి విరోధంగా నేను ఏమన్నా పొరపాటు చేశానా, దేవుని అడుగుజాడలు నడిచినట్టు నటిస్తూ ఉన్నానా అని మనం ఏం చేయాలంటే పరిశీలన చేయాలి. ఎవరు తన పాపముల గురించి పశ్చాత్తాపడుతున్నారో, ఎవరు తన పాపలను ఒప్పుకుంటున్నారో వాళ్ళ ప్రార్థన దేవుడు తప్పనిసరిగా వింటాడు. మనల్ని ఏం చేస్తానన్నాడు? పరిశుద్ధులుగా మారుస్తానన్నాడు. ఆ వాక్యం చూపించి క్లోజ్ చేస్తాను. యోహాను పత్రిక మొదటి పత్రిక మొదటి అధ్యాయం 9వ వచనం. ఒప్పుకుంటే లాభం ఏంటో, కప్పుకుంటే యొక్క దానివల్ల వచ్చే శాపం ఏంటో.
మన పాపములు మనం ఒప్పుకున్నాడు.
మన పాపము మనం ఒప్పుకునే ఎడల
ఆయన నమ్మదగిన వాడును
ఆయన నమ్మదగిన వాడును,
ఆయన నమ్మదగిన వాడు.
నీతిమంతుడు నీతిమంతుడును కనుక
మన పాపలు మనం ఒప్పుకునే ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు కనుక
ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును కనుక ఆయన మన పాపలను క్షమించి
ఆయన మన పాపములను క్షమించి
సమస్త దుర్నీతి నుండి
సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయను.
మనల్ని పవిత్రులుగా చేయును.
నేను పరిశుద్ధులై ఉన్న ప్రకారం మీరు పరిశుద్ధులుగా ఉన్న మన దేవుడు ఏమంటున్నాడంటే, మన పాపములు మనం ఒప్పుకునే ఎడల, ఏమంటున్నాడమ్మా?
మన పాపం
మన పాపములు మనం ఒప్పుకోవాలి. మనం చేసిన పాపాలు మనమే ఒప్పుకోవాలి. వీళ్ళు ఒప్పుకోరు. చాలామంది ఏం చేస్తారంటే, పాస్టర్ గారు నేను శ్రమల్లో ఉన్నాను, బాధలో ఉన్నాను, మా కోసం కొద్ది ప్రార్థన చేయండి అడుగుతారు. చేయటం చెప్పడం మంచిదే, అడగటం మంచిదే. అసలు ఏ పాపాన్ని బట్టి వచ్చింది ప్రభు అని అడగవలసింది ఎవరు? ఎవరు?
బాధ వచ్చిన వాళ్ళు
ఎవరికి వారే. ఎవరు బాధలో ఉన్నారో, ఎవరు శ్రమల్లో ఉన్నారో, ఎవరు శోధనలో ఉన్నారో, ఎవరు ఇబ్బందుల్లో ఉన్నారో వాళ్ళు వ్యక్తిగతంగా ఏం చేయాలంటే, వాళ్ళు చేసిన పాపము, వాళ్ళు చేసిన మోసం, వాళ్ళు చేసిన అన్యాయం, వాళ్ళు చేసిన అక్రమము ప్రభు దగ్గర ఏం చేయాలి? ఒప్పుకోవాలి. ఒప్పుకున్న వాడికి విడుదల ఉంది, ఒప్పుకున్న వాడికి క్షమాపణ ఉంది, ఒప్పుకున్న వాడికి రక్షణ ఉంది, కప్పుకున్న వాడికి శ్రమలు ఉన్నవి. చూపిన మాట కూడా ఒక్క వాక్యం అన్నాను కదా, మరి ఆ వాక్యం కూడా చూపిస్తాను, చూద్దాం. 29 అధ్యాయం 15 వచనం చూద్దాం. యెషయా గ్రంథం 29:15.
శ్రమలు, వ్యాధులు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు.
తమ ఆలోచనలు యెహోవాకు కనబడకుండా లోపల వాటిని మరుగుచేయుచు
తమ ఆలోచనలు యెహోవాకు కనబడకుండా లోపల మరుగు చేసి చూసి వారికి శ్రమ.
మమ్మల్ని ఎవరు చూసేదరు?
మమ్మల్ని ఎవరు చూసేద్దరు మా పనులు అనుకుని
ఈ పని ఎవరికి తెలియను? చీకటిలో తమ క్రియలు జరిగించు వారికి శ్రమ.
ఎవరికి శ్రమ?
చీకటిలో తమ క్రియలు.
లోపల మరుగు చేసి చూసి వారికి శ్రమ. మమ్మల్ని ఎవరు చూస్తారు? మా క్రియలు ఎవరు తెలిసారు? చీకట్లో తన క్రియలు జరిగించే వారికి శ్రమ. మరి ఒప్పుకుంటే నువ్వు కనికరం పడతావు, ఒప్పుకుంటే నీ కనికరం దొరుకుద్ది, ఒప్పుకుంటే నీ క్షమాపణ దొరుకుద్ది, కప్పుకుంటే శ్రమల్లో ఉంటాం మనం అన్నది బైబిల్ చెప్తుంది. అందుకే జరిగిన ప్రతి ఒక్క సంఘటన, జరిగిన ప్రతి ఒక్క మోసం, దోషం, అన్యాయం, అక్రమం ఏది మరుగు చేయక వాస్తవమే ప్రభు నేను చేసింది, నన్ను క్షమించు, నిజమే ప్రభు నేను ఆడిన అబద్ధం, నన్ను క్షమించుమని ప్రతి వ్యక్తి కూడా ఏం చేయాలంటే తన్ను తానుగా దేవునికి క్షమాపణ ఎడుకోవాలి, క్షమాపణ ఎడుకోవాలి. నీకు నువ్వు పరమునకు విరోధముగా పాపం చేసితినయ్యా, ఇక నీ కుమారుడు అనిపించుకోవడం యోగ్యుడను కానని తప్పిన కుమారుడు యొక్క ఉదాహరణ ఉపమానం ఎలా ఉందో మనం కూడా అలాగనే తప్పిపోయిన ప్రతి విషయాన్ని ప్రభుతో చెప్పుకోవాలి.
పాపము కానీ
ఒకవేళ కప్పుకుంటే లోపల మరుగు చేసి వారికి శ్రమ, మా సంగతి ఎవరు తెలియను మేము అనుకుని చీడ తనిఖీలు జరిగించే వారికి శ్రమ. అయితే యోహాను పత్రికలో అన్నాడు, మన పాపములు మనం ఒప్పుకునే యెడల మన దేవుడు నమ్మదగిన వాడును
నీతిమంతుడు
నీతిమంతుడు సమస్త
నీతిమంతుడు గనుక మన పాపములను క్షమించి సమస్త దుర్నీతులు మనల్ని అందరినీ ఏం చేస్తున్నాడు?
పవిత్రులుగా చేస్తాడు.
పవిత్రులుగా చేస్తాడు.
ఒప్పుకుంటే అసలు ఎంత విలువ ఉందండి, ఒప్పుకున్న వారికి ఎంత క్షమాపణ దొరికిందండి. కప్పుకున్న వారికి శ్రమలు ఉన్నాయన్నారు, ఒప్పుకున్న వారికి విడుదల ఉందని బైబిల్ చెబుతుంది. మరి ఒప్పుకునే స్థితిలో ఉన్నామా, కప్పుకునే స్థితిలో ఉన్నామా? అందుకన్నాడు, నేను నా రొమ్ములో పాపము లక్ష్యము చేసిన ఎడల ప్రభు నా మనవి ఆలకింపకపోవునుగాక. ఒప్పుకుంటే నా ప్రార్థన ఆయన అంగీకరించునుగాక అని బైబిల్ సెలవిస్తూ ఉంది. మరి ఈ రోజున మనకి ఎందుకు దేవుడు ఎంతగా మనల్ని ప్రేమించి దిద్దుబాటు ప్రార్థనలు ఈ అనుభవాలు ఎందుకు నేర్పిస్తున్నాడంటే, ఆయనకు మనం ఎలా ఉండాలని, ఆయన మనం ఎలా ఉండాలని సమీపస్తులుగా ఉండాలని ప్రభు ప్రేమించి దిద్దుబాటు అనుభవాల్లో మనల్ని పెంచుతున్నాడంటే మనం నిజంగా దేవునికి ఎంతో రుణస్తులమండి. ఇలా ప్రార్థన చేసేవాళ్ళు పాపాలు ఒప్పుకోకుండా ఎంత వేదన పడుతున్నారో, వచ్చిన జబ్బును పోగొట్టుకోలేకుండా వేలు వేలు ఖర్చు పెట్టినా నెమ్మది లేకుండా ఉండేవాళ్ళు ఎంతమంది ఉన్నారండి. కనుకని ఏ పాపం మనిషిని దేవునికి దూరం చేసిందో ఆ దేవునికి మనం దగ్గరగా ఉండాలంటే ఆ పాపాన్ని ఏం చేయాలి?
ఆ పాపం వల్ల ప్రభు మన దూరం అయిపోయాడు. ఆ పాపాన్ని ఒప్పుకుని క్షమాపణ అడిగిన వారికి దేవుడు ఏమై ఉన్నాడు?
సమీపం.
సమీపస్తుడిగా ఉన్నాడు. దేవుడు పరిశుద్ధుడైన ప్రకారం మనల్ని ఎలా చేస్తానని ఏం చేస్తున్నాడు?
ఆయన పరిశుద్ధ.
పరిశుద్ధులుగా చేస్తున్నాడు. ఈ పాపలు ఒప్పుకొని లేకుండా, పరిశుద్ధత లేకుండా, తగిన యోగ్యులు కాకుండానే దొరికింది అవకాశం అని మునిగి నెలకు వారం వారం రొట్టెలు తీసుకున్న వాళ్ళు శాపగ్రస్తులై చస్తున్నారు అని బైబిల్ చెప్తుంది. చచ్చిపోతున్నారు. అంటే తగిన యోగ్యత లేకుండా, యోగ్యునా యోగ్యునా అని తను తను పరీక్షించుకోలేక తిని త్రాగువాడు అందరూ ఏమై ఉన్నారు? రోగులను, బలహీనులను చాలామంది నిద్రించారని బైబిల్ చెప్తుంది.
రోగులై ఉన్నారు.
కనుక ఈ విషయాలు కొంచెం మనం లోతుగా ఆలోచించి మనకు మనం పరిశీలన చేసుకుని, నేను తగిన వాడినా, తగిన దానినా, ప్రభుతో నేను అంటు కట్టబడి ఉన్నానా, ప్రభుతో నాకు సంబంధం ఉందా, ప్రభుతో నాకు ఉన్న అనుబంధం నేను ఎలా కలిగి ఉన్నానని మనకు మనముగా మొదట పరీక్షించుకొని ప్రభు చిత్తానికి లోబడి ప్రభు ఇష్టాన్ని మనం నెరవేరుద్దాం. అందుకేనండి ఎవరు చేసిన పాపం వాళ్ళే ఒప్పుకోవాలి, ఎవరు చేసిన మోసం వాళ్ళే ఒప్పుకోవాలి, ఎవరు చేసిన తిరుగుబాటును వాళ్ళే ఒప్పుకోవాలి. ఎవరు ఎవరు మీద గొడవలు పడ్డారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం ఏం చేయాలి? క్షమాపణ అడగాలి. ఇవన్నీ ప్రభు నాకు విరోధం జరుగుతున్నట్టు కార్యం, సాతాను జరిపిస్తానంటే కార్యక్రమాలు ఇవి. కనుకనే వాడిని మనం జయించగలగాలంటే నీలో పాపం లేకుండా పరిశుద్ధులుగా ఉండగలిగినప్పుడు సాతాను నిన్ను చూసి ఏం చేస్తాడు? భయపడతాడు. సాతాను నీ జోలికి రావటానికి ఏం చేస్తాడు? భయపడతాడు. ఎందుకంటే నువ్వు పరిశుద్ధుడిగా ఎప్పుడైతే మార్చబడతావో ప్రభు కాపుదల అప్పుడు నీతో ఉంటుంది, నీ చుట్టూ ఉంటుంది, నీ కుటుంబం చుట్టూ కూడా ఆయన కాపుదల ఉంటుంది. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. వందనాలు తండ్రి, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను, కనికరించండి, కృప చూపించండి నాయన.
అవును ప్రభా.
భక్తులు చెప్పిన మాటలు ఈ రాత్రి తెలుసుకుని
అవును తండ్రి.
నేను నా హృదయంలో పాపమును లక్ష్యము చేసిన యెడల ప్రభు నా మనవి ఆలకింపకపోవునుగాక అని నా వాక్యాన్ని బట్టి నాయన, నా హృదయంలో పాపము లక్ష్యము చేయక, హృదయంలో పాపము దాచుకొనక వాటిని ఒప్పుకుని విడిచిపెట్టి కనికరం పొందినట్లుగా సహాయం చేయమని చెప్పిన మాట దోషం నన్ను మన్నించి నీ విశ్వాసం కలగజేయమని చేస్తున్నామని అడిగి వేడుకుంటున్నాను తండ్రి.